హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ శివప్రియ. ఈరోజు స్పెషల్ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి, నేను ఇంట్లో తయారు చేసే garam masala. నేను ఇంట్లో ఏ విధంగా తయారు చేస్తానో మీకు ఈరోజు షేర్ చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మంచి అరోమేటిక్ అనమాట. మనం ఎందులో వేసుకున్న చక్కటి స్మెల్ తోటి గుమగుమలాడిపోతాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుందామండి. అందులో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ధనియాలు వేస్తున్నాను. ఇన్ని ధనియాలు అవసరమా అని అనుకోమాకండి. మనం మామూలుగా ఏ కర్రీలోనైనా ధనియాలు ధనియాల పొడి వేస్తుంటాం కదా, ఇక మనం సపరేట్గా వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. మనకు క్వాంటిటీ తగ్గట్టుగానే చేసేసుకుందాం. జాపత్రి ఒక నాలుగు లేదా ఐదు వేసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్ల దాకా షాజీరా వేస్తున్నాను. అదేవిధంగా ఒక రెండు తులాలు మిరియాలు, రెండు తులాలు అంటే ఇరవై గ్రాములు అండి. టెన్ గ్రామ్స్ దాకా యాలకులు వేశాను. అదేవిధంగా అనాస పువ్వు ఒక నాలుగు లేదా ఐదు, ఒక టెన్ గ్రామ్స్ దాకా తీసుకున్నాను. అదేవిధంగా ఒక ట్వంటీ గ్రామ్స్ దాకా జీలకర్ర మరియు దాల్చిన చెక్క ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేస్తున్నాను. ఒక ఇరవై గ్రాములు. అదేవిధంగా లవంగాలు ఒక టెన్ గ్రామ్స్. మనకు స్పైసీనెస్ రావడానికి ఇందులో కొంచెం ఎండుమిర్చి వేసి చేస్తున్నానండి. అదేవిధంగా బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, ఫోర్ టు ఫైవ్ ఇందులో వేసేస్తున్నాను. ఇది వేగడంలోనే garam masala స్పైసీనెస్ అనేది వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది కూడా, మంచి అరోమాటిక్గా ఉంటుందన్నమాట. మనం లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల సేపు లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలన్నమాట. మనం వేయించుకున్నాక మంచి అరోమా వస్తుందన్నమాట. ఆ అరోమా వచ్చిందా దినుసులు మంచిగా వేగిపోయినట్లు లెక్క. మరి నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇందులో మనం కావాలంటే నల్ల ఇలాచీ కూడా వస్తుందండి, అది కూడా వేసుకోవచ్చు. తోక మిరియాలు కూడా అంటారండి, తోక మిరియాలు కూడా వేసుకోవచ్చు. నేను ఏది చేసినా ఈ గరం మసాలానే యూస్ చేస్తానండి. మంచిగా అరోమాటిక్గా గుమగుమలాడిపోతుందనమాట. ఆ వాసనకే నోరూరిపోద్ది అనమాట, అంత బాగుంటుంది. అది కూడా ఎంతో క్వాంటిటీ అవసరం లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూసారండి, మంచిగా స్మెల్ వస్తుంది, చక్కగా వేగిపోయాయి అనమాట. ఇవి పూర్తిగా చల్లారిపోవాలి. మంచిగా వేగితేనే garam masala టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మాత్రం గుర్తుంచుకోవాల్సిన విషయం అండి. ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకుందాము. చల్లారిపోయిన masala దినుసులన్నీ ఇందులో వేసేసుకుందాము. మంచిగా మెత్తగా పొడి పట్టేసుకోవాలన్నమాట, పౌడర్ చేసుకోవాలి. చూసారా అండి, మన స్పైసీ స్పైసీగా garam masala రెడీ అయిపోయింది. గుమగుమలాడిపోతుందండి, వాసన అయితే అదిరిపోతుంది. బాగుంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Supporters friends, thank you.